నమస్తే. ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ సమాచార్కు స్వాగతం. ఈరోజు వార్తలు. తంగళ్లపల్లి మండల కేంద్రంలో సిఐటియు పార్టీ నూతన కార్యాలయాన్ని ఈ నెల 6వ తేదీన ప్రారంభించనున్నట్లు సిఐటియు నాయకులు మీడియా సమావేశంలో తెలిపారు. తంగళ్లపల్లి మండల కేంద్రంలో సిఐటియు నాయకులు ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూతనంగా సిఐటియు పార్టీ కార్యాలయాన్ని 6వ తేదీన ప్రారంభించనున్నట్లు తెలిపారు. ఈ ప్రారంభానికి మండలం నుండి అన్ని రకాల కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొనాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి కోడం రమణ, జిల్లా ఉపాధ్యక్షులు మూషం రమేష్, గ్రామ పంచాయతీ యూనియన్ మండల నాయకురాలు రింగంపల్లి కృష్ణవేణి, వార్పిన్ యూనియన్ నాయకులు అవధూత హరిదాస్, ఎలుగం రామ్నారాయణ, గాజుల నరేష్, గడ్డం ఎల్లయ్య, అన్నల్దాస్ గంగాధర్, సందుపట్ల పోచమల్లు, వైపని యూనియన్ నాయకులు బొల్లి పెంటయ్య, చంద్రమౌళి, రాజు తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి కార్మిక పోరాటాలు జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. సిఐటియు తంగళ్లపల్లి మండల ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశంలో నవంబర్ 6వ తేదీ ఆదివారం రోజున సిఐటియు పోరాట ఉద్యమ కేంద్రం తంగళ్లపల్లి మండల సిఐటియు కార్యాలయాన్ని ప్రారంభోత్సవం చేసుకోవాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. మరి తంగళ్లపల్లి మండల సిఐటియు కార్యాలయాన్ని ప్రారంభోత్సవానికి మరి మండలంలో ఉన్నటువంటి అన్ని రంగాల కార్మికులు కూడా పెద్ద ఎత్తున హాజరై ఈ కార్యాలయ ప్రారంభోత్సవాన్ని విజయవంతం చేయాలని చెప్పి సిఐటియు తంగళ్లపల్లి మండల కమిటీ పక్షాన విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి సిఐటియు రాష్ట్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ కూరపాటి రమేష్ గారు కూడా హాజరవుతూ ఉన్నారు. ఆ రోజు మరి కార్మికులందరికీ పెద్ద ఎత్తున తంగళ్లపల్లి మండల కేంద్రంలో భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి సిఐటియు ఆధ్వర్యంలో ఇప్పటికే ఇక్కడ మండలంలో ఉన్నటువంటి వివిధ రంగాల కార్మికుల సమస్యలపై నిరంతరం పోరాటాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ బీడీ కేంద్రంగా తంగళ్లపల్లి మండలం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా పవర్లూమ్ కార్మికులు కానీ, గ్రామ పంచాయతీ, ఆశ, అదేవిధంగా అంగన్వాడీ, హమాలీ కార్మికులు, టెక్స్టైల్ పార్క్ కార్మికుల సమస్యలపై ఇప్పటికే నిరంతరంగా సిఐటియు ఆధ్వర్యంలో అనేక పోరాటాలు నిర్వహించి కార్మికుల సమస్యలను పరిష్కరిస్తూ కార్మికుల హక్కులను కాపాడుకోవడం కోసం సిఐటియుగా పోరాటం నిర్వహిస్తూనే ఉన్నాము. మరి రాబోయే రోజుల్లో కూడా ఈ ఉద్యమ కేంద్రం సిఐటియు మండల కార్యాలయం అన్ని వర్గాల కార్మికుల హక్కులను కాపాడడం కోసం పనిచేస్తుంది. కాబట్టి ఈ కార్యాలయాన్ని ప్రారంభోత్సవానికి ఈ మండలంలో ఉన్నటువంటి అన్ని రంగాల కార్మికులు పెద్ద ఎత్తున హాజరు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యాలయ ప్రారంభోత్సవాన్ని, కార్యాలయ నిర్వహణకు కూడా ఇక్కడ ఉన్నటువంటి మండలంలో ఉన్నటువంటి మిత్రులు, శ్రేయోభిలాషులు, మరి వ్యాపారస్తులు కావచ్చు, అందరూ కూడా మరి తమ వంతు సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా మేము తంగళ్లపల్లి సిఐటి మండల కమిటీ పక్షాన విజ్ఞప్తి చేయడం జరుగుతాం.
6వ తేదీ నాడు అంటే ఆదివారం రోజున మండల సిఐటియు కార్యాలయాన్ని ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇది కార్యాలయం ప్రారంభోత్సవానికి తంగళ్లపల్లి మండలంలో ఉన్నటువంటి సిఐటియు అనుబంధ సంఘాల కార్మికులు మొత్తం మంది పాల్గొనాలని కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఆశా, అంగన్వాడీ, పవర్లూమ్, వార్పిన్, వైపని, బీడీ, అట్లాగే టెక్స్టైల్ పార్క్ వర్కర్లు, అక్కడ ఉన్న నాయకులు అందరూ, సంబంధించిన బీడీ ప్యాకర్లు మొత్తం మంది ఆసాములు వాళ్ళందరూ మొత్తం సిఐటియు కార్యాలయ ప్రారంభోత్సవానికి రావాలని విజ్ఞప్తి చేస్తూ ఉదయం 10 గంటలకు సిఐటియు కార్యాలయం ప్రారంభం చేయడం జరుగుతుంది. ఇక్కడి నుంచి ర్యాలీ బస్టాండ్ దాకా ర్యాలీ కూడా తీయడం జరుగుతుంది. కాబట్టి అందరు ఇటు కార్యక్రమాల్లో పాల్గొని ఈ ప్రారంభోత్సవం పాల్గొని విజయవంతం చేయాలని సిఐటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ముఖ్యంగా తంగళ్లపల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి రాబోయే కాలంలో పెద్ద ఎత్తున వాళ్ళ సమస్యల పరిష్కారం గురించి ఈ కార్యాలయాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఇది ఒక ఉద్యమ కేంద్రంగా ఈ మండలంలో కొనసాగుతుంది. కాబట్టి రాబోయే కాలంలో కార్మిక వర్గానికి న్యాయం చేసే విధంగా అన్ని వర్గాల కార్మికులను ఐక్యం చేసి వాళ్ళ హక్కుల సాధన కొరకు ఈ కార్యాలయం పనిచేస్తామని సందర్భం తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా చూసినట్టే బీడీ కార్మికులు కావచ్చు, పవర్లూమ్ కార్మికులు కావచ్చు, వార్పిని వైపని ఇక్కడ ఉన్న టెక్స్టైల్ పార్కు కార్మికులు ఈ ప్రాంతంలో చాలామంది ఉన్నారు. వాళ్ళ సమస్యలు చాలా ఉన్నాయి. మరి వాళ్ళ సమస్యల పరిష్కారం గురించి అందుబాటులో ఉండేందుకు ఈ కార్యాలయాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. కాబట్టి అందరూ ఆసాముల సమస్యలు కూడా బాగా ఉన్నాయి. ఆసాములకు సంబంధించినటువంటి గింజల సబ్సిడీ కూడా వచ్చేది ఉంది. దాన్ని అసలు సమస్యలు ఉంది. అట్లాగే 2021 సంబంధించినటువంటి యానం సబ్సిడీ కూడా కార్మికులు ఉంది. ఇవన్నీ సమస్యల పరిష్కారం గురించి ఈ సిఐటి మండల కేంద్రం పనిచేస్తానని ఈ సందర్భం తెలియజేస్తూ నవంబర్ 6వ తేదీ జరిగే మండల కార్యాలయం ప్రారంభోత్సవానికి సిఐటి రాష్ట్ర కమిటీ సభ్యులు కూరపాటి రమేష్ గారు కూడా హాజరవుతా ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఆరుగాలం కష్టపడి పండించిన రైతన్నల కష్టాలు తీరకపోవడంతో ముస్తాబాద్ మండలంలోని ఆవునూరు గ్రామ రైతులు రోడ్డుపై నిరసన తెలియజేశారు. ముస్తాబాద్ మండలం ఆవునూరులో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించి 4 రోజులు గడుస్తున్నా ఇప్పటికీ ధాన్యాన్ని కొనుగోలు చేయకపోవడాన్ని నిరసిస్తూ రైతులు, గ్రామస్తులు గాంధీ విగ్రహం ఎదుట ధర్నా రాస్తారోకో చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వరి కోతలయ్యి ఇంచుమించుగా 15 రోజులు గడుస్తున్నాయని రైతులు తెలిపారు. ధాన్యం సమీప సొసైటీ కొనుగోలు సెంటర్లకి సైతం తరలించామని తెలిపిన రైతులు సొసైటీ చైర్మన్, పాలకవర్గం అధికారులు ఆడంబరంగా కొనుగోలు సెంటర్లు ప్రారంభించారే కానీ కొనుగోలు ఎందుకు జరపడం లేదని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కొనుగోలు సెంటర్లు ప్రారంభం చేసిన రోజున తరుగు కిలో చొప్పున తీసి తూకం వేస్తామని చెప్పిన సొసైటీ సెంటర్ వాళ్లు నిన్నటి నుండి ఖచ్చితంగా పొల్లు లేకుండా ఉన్న వడ్లనే కొనుగోలు చేస్తామని చెప్పడం ఏంటని ప్రశ్నించారు. ముందస్తుగా వడ్లు ఎగబోసుకోవడానికి అవసరమైన యంత్రాలను ఏర్పాటు చేయకుండా సొసైటీ నిర్లక్ష్యం వహించారన్నారు. రాత్రికి రాత్రి ఇచ్చిన మాట తప్పిన సొసైటీ అధికారులు ఖచ్చితంగా వడ్లు ఎగబోయాలని చెప్పడంతో అసహనానికి లోనయ్యామని రైతులు తెలిపారు. రైతుల నిరసన కార్యక్రమానికి మండల అఖిలపక్ష నాయకులు మద్దతు తెలిపారు.
సొసైటీ మొండి వైఖరి
సొసైటీ నిర్లక్ష్య వైఖరి సొసైటీ నిర్లక్ష్య వైఖరి. వడ్లు కొనుగోలు వెంటనే, వడ్లు కొనుగోలు సెంటర్లు వెంటనే.
ప్రారంభించాలి. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. వడ్లు కొనుగోలు కేంద్రాలను వెంటనే వడ్లు కొనుగోలు కేంద్రాలను వెంటనే వడ్లు కొనుగోలు కేంద్రాలను వెంటనే జై జవాన్, జై జవాన్, జై జవాన్, వడ్లు కొనుగోలు కేంద్రాలను వెంటనే వడ్లు కొనుగోలు కేంద్రాలను వెంటనే వడ్లు కొనుగోలు కేంద్రాలను వెంటనే జై జవాన్, జై జవాన్.
ప్రారంభించాలి. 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 జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్. ప్రారంభించాలి. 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 జై కిసాన్, జై కిసాన్.
రావాలి, రావాలి,
చైర్మన్ రావాలి,
రావాలి, రావాలి,
చైర్మన్ రావాలి,
రావాలి, రావాలి,
చైర్మన్ రావాలి,
రావాలి, రావాలి,
చైర్మన్ రావాలి, చైర్మన్ రావాలి.
రావాలి, రావాలి,
సొసైటీ నిర్లక్ష్య వైఖరి
సొసైటీల మొండి వైఖరి. వడ్లు కొనుగోలు కేంద్రాలను వెంటనే, వడ్లు కొనుగోలు కేంద్రాలను వెంటనే రావాలి, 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 రావాలి. జై జవాన్, జై జవాన్, జై జవాన్.
ఆనాడు ఉన్నారు, అందరు ఉన్నారు. వాటిలో ఏమవసరం లేదు.
కొబ్బరికాయ కొట్టినాడు ఏమన్నారు కదా అంటే 2 కిలోలు పొల్లు లేకుండా మాట్లాడతాము, మాకు 25 వేల టన్నుల వడ్లకు ఒక్కటే ధనలక్ష్యంలో మాట్లాడతాము అని హామీ ఇచ్చిండు. మళ్ళా సోమవారం వచ్చి మేము మొత్తం కాంటశాల చేస్తాము అన్నారు. ఇప్పుడు ఏం చేసారు కదా అంటే నిన్న మొన్న ఒక్క కాంట అది జాలి పంపారు, ఇవాళ ఒక్కటి పంపారు. మా దగ్గర ఎంత లేదన్నా 30,000 టన్నుల ధాన్యం వెళ్ళండి. అయితే 2 జాలీలతోటి ఇవాళ మొదలు పెడితే ఎప్పటిదాకా అవుతుంది అంటే 2 నెలలు అవుతాయి. ఇప్పుడు వాళ్ళు చేసేది ఏంది కదా అంటే ఇట్లా జరుపుకుంటా 2 నెలల టైం ఇచ్చి 2 నెలలు అయినాక ఏం చేస్తుంది కదా అంటే 3 కిలోలు 4 కిలోలు ఇట్లా ఎట్లెట్లా పోతారో అట్లా కట్ చేస్తుంది. అప్పుడు వెనక చీర వేసిన వాళ్ళు ఇప్పుడు మొదలు ఇప్పుడు ఎవరో నలుగురు పోతారు, వెనక చీర వేసిన వాళ్ళు మొత్తం బాగా నష్టపోతున్నారు ఎప్పుడైనా అంతే. ఇప్పుడు మేము అనేది ఏంది కదా అంటే ఇప్పుడు కిలా అంటారు కదా, ఇప్పుడు వాళ్ళు కిలా అన్నా కానీ మరి 300 గ్రాములు ఎక్కువ పోతున్నాయి. అట్లయినా వాళ్ళు సంచి వాదన వేయాలి, సంచి వాదన వేసి ఎగబడతాం, మేము కష్టపడతాం. 6 నెలలకు కూడా కష్టపడ్డాము. ఇవాళ ఒక్కరోజుకి వచ్చింది ఏమున్నది, ఒక 4-5 జాలీలు పంపుర్రి, 4-5 జాలీలు పంపి ఒక సంచి వాదనే వేయాలి, ఇత్తు కూడా ఎక్కువ పెట్టకుండా. అది మాకు హామీ ఇర్రి, హామీ ఇస్తే మేము సరైన ఒప్పుకుంటాం.
క్లాప్ కొట్టు. సార్ బాపరావు సార్ గారు మీకు నమస్కారం. మా మార్కెట్ చైర్మన్ గారు, మీరు మా గురించి మీరు పట్టించుకున్నట్టు మాత్రం మాకు అనిపించలేదు. మొన్న వచ్చిర్రు, మీరు కొబ్బరికాయ కొట్టిర్రు. కొబ్బరికాయ కొట్టిన రోజు ఏం మాట్లాడిరంటే 2 కిలోలతోటి తాలు పట్టకుండా 2 కిలోల వజన్తోటి 42 కాడికి తీసుకుంటామని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు మాకు తెలియకుండా మీరు మునుగోడు ఎలక్షన్ల కొంటి తిరుక్కుంటా వీడికి వచ్చి మాకు తెలియకుండా మిషన్లు పంపించారు. మమ్మలను ఇబ్బంది పెట్టకుర్రి. మీరు అదే మాట మొన్న చెప్పినట్టయితే ఇప్పటికీ రాసులు జోరాలకి వెళ్ళి దగ్గర వచ్చినప్పుడే ఎగబోసి పెట్టుకునేటోళ్ళు రైతులు వాళ్ళు ట్రాక్టర్ల నుంచి షిఫ్ట్ చేసుకొని మార్కెట్లో పోసి మళ్ళీ ఇప్పుడు మీరు ఎగబోయడానికి నిర్ణయం తీసుకొని మాకు తెలియకుండా నిర్ణయం తీసుకొని రైతులను ఇబ్బంది పెట్టడానికి మీరు బాగా పూనుకున్నారు. ఇప్పటి వరకు 7 సంవత్సరాల నుంచి మీరు సొసైటీ నడిపించుకుంటారు. ఇప్పటి వరకు ఆవులు గ్రామంలో 5 పైసల మందం సీసీ పోసింది లేదు, అభివృద్ధి చేసింది లేదు, మమ్మల్ని పట్టించుకున్నది లేదు. ఫస్ట్ 1 కిలో అని చెప్తుర్రు, తర్వాత లాస్ట్ వరకు ఇటంకల వచ్చేది లేదు, కృష్ణ వచ్చేది లేదు, మీరు వచ్చేది లేదు. జితేందరు ఇష్టం వచ్చిన మాటలకు బలైపోతుండు. మీరు దయచేసి మాకు అదే 1 కిలో అన్న విషయంలో మీరు పట్టుమంటారా? సోమవారం నాడు కంపల్సరీ మీరు రారి, వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మాకు ఏదైనా నిర్ణయం చెప్తే మేము ఏదైనా కరెక్ట్ పని చేస్తాము. మిమ్మల్ని మోసం చేయము, మేము మోసం చేసే రైతులం కాదు. దయచేసి మమ్మల్ని అనుసరించి మెదిలితే మీకు రుణపడి ఉంటాము. జై జవాన్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ సమాచారంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.